పిలిచేద్దాము. చాలా సేపు మీతో మాట్లాడడానికే ఇక్కడ వరకు వచ్చారు. నాగ చైతన్య గారు will be on stage very very soon. So ఒక్కసారి
ముచ్చుతలే కొంచెం కదా ఏంటి పదనవే.
ఎస్, ఒక్కసారి మీడియా కోసం ఒక ఫోటో ఆప్, తర్వాత స్పీచెస్ లోకి వెళ్దాం సార్.
ఆడవన్నా కూర్చోమని ఈడు కాదు కూర్చోట్లేదు. రే సీనా కూర్చో రే.
ఓకేనా? ఓకేనా? ప్లీజ్. సో తండేల్ సినిమాకి స్టోరీని అందించినటువంటి రైటర్ కార్తిక్.
నేను ఈ సినిమాకి స్టోరీ రైటర్ని. యాక్చువల్గా అన్న, నేను చందు గారిని మిస్ అవుతున్నాను. సో చందు గారు ఉన్నప్పుడే మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన ప్రేక్ష అభిమానులకి, పర్టికులర్గా అక్కినేని అభిమానులకి, ఇక్కడ లేని వారి గురించి చెప్పి ఉన్నవారి గురించి చెప్తాను. ఇక్కడ తీశారు, ఎంత బాగా తీశారు ఆ సినిమా, ఆయన గురించి చెప్పాలి. తర్వాత సాయి పల్లవి గారు అద్భుతంగా నటించారు ఇందులో. మనం ఆయన ఏ సినిమాలోనూ ఇంతవరకు నటించని స్థాయిలకి ఎంత ఉత్సాహం తెప్పించేలా నటించారో, ఒక్కొక్క కొన్ని సీన్స్లో ఆయన మన గుండె కరిగిపోయేలాగా కూడా నటించారు.
సో అన్ని రసాలు ఈ సినిమాలో తీసుకొస్తారని సినిమా చూసిన నేను చెప్తున్నాను. That is Chaitu, our Chaitu మందని చెప్పి నేను చెప్తున్నాను.
అక్కినేని అభిమానులందరూ బాగున్నారా? సూపర్. ఇక్కడికి ఈ ట్రైలర్ తీసుకొచ్చి ఫస్ట్ మీకే చూపించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ తండేల్ ప్రయాణం స్క్రిప్ట్ లాక్ అయ్యే ముందు ఫస్ట్ వైజాగ్లోనే మొదలైంది. మేము వైజాగ్లో అడుగుపెట్టి ఆ తర్వాత శ్రీకాకుళంకి వెళ్ళి అక్కడున్న మత్స్యకారులందరితో టైం స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు తినే తిండి ఏంటి అన్నీ కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ జాలార్పేటలో తిరిగి ఆ తర్వాత సముద్రంలోకి వెళ్ళి యాటను చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు తండేల్ రాజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడికి వచ్చి ఉండకపోతే ఈ తండేల్ రాజు క్యారెక్టర్ ఉండేది కాదు. So thank you so much. ఈ థ్యాంక్స్లో చాలా మందికి thanks చెప్పాలి ఈ విషయంలో. ఇక్కడ ఫస్ట్ వేదిక మీద ఉన్న మా టీం అందరికీ, Karthik, thank you for the wonderful story you brought us. అలాగే భాను గారు, సత్య గారు, thank you. And మన పుష్ప ప్లీజ్. అండ్ సినిమా గురించి చెప్పాలంటే చందు మొండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు. నేను ఆ డైలాగే పట్టుకున్నా. దద్దా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే లేదే. ఫిబ్రవరి 7వ తారీఖు రాజులమ్మ జాతరే. నాకు అదే కదా నవ్వే గుజుతలే.
Wonderful, thank you, thank you so much Naga.